Hi friends, welcome to Padmavathi Collections. Friends, ఇవాళ వీడియో వచ్చేసి మనకు ప్యూర్ పంచలోహ with micro gold polish. Last time మనం full white and white and pink పెట్టాం కదండి. దీంట్లో మనకి ఇప్పుడు full black, full pink, white and green and white and black అనేది కూడా రెడీ చేయించాం కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీరు చూడొచ్చు, with high quality stone used. Okay, high quality stone use చేసినది. విత్ ఇది కూడా మీ గ్రీన్ కూడా అది నార్మల్ గ్రీన్ కాదు, ఇది బాటిల్ గ్రీన్ అంటారు. చాలా అంటే లైటింగ్కి మాత్రం చాలా ఎలివేట్ ఇస్తుంది అనమాట. సో ఈ స్టోన్ అనేది. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మాది అంటే మన ఛానల్కి బయటి వాళ్ళ ఛానల్కి రేట్స్ ప్రైజెస్ తక్కువ ఉంటున్నాయి, మీరు క్వాలిటీ తక్కువ చేస్తున్నారు, తక్కువ పెడుతున్నారు అని ఒక చిన్న అలిగెన్స్ వస్తుంది కదా. అలిగెన్స్ అనేది ఫాల్స్ అండి. ఎందుకంటే మాది హోల్సేల్, ఓకేనా, హోల్సేల్ కమ్ రిటైల్ ఉన్నది. సో రిటైల్ అనేది కూడా నేను ఏదో 10కి 200 రూపాయలు దుబ్బే టైప్ కాదు నేను, ఓకేనా. అంటే 10 రూపాయలకు 200 రూపాయలు తీసుకునే టైప్ అయితే కాదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇంతకన్నా నేను క్లారిటీ చెప్పలేను. 10కి 200 తీసుకునే టైప్ అయితే కాదు. ఓకే, నేను క్లియర్గా చెప్తున్నాను. నేను ఇదే నెక్లెస్ మీకు 1800 పెట్టినా తీసుకుంటారో, ఇష్టం ఉన్న వాళ్ళు 2000 పెట్టినా తీసుకుంటారు, బట్ నాకు అవసరం లేదు. ఎందుకంటే మందంతా కూడా మిడిల్ క్లాస్, అంటే నా ఛానల్ అనేది ఏంటి, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తీసుకునాలి. మిడిల్ క్లాసే కాదు, లోయర్ క్లాస్ వాళ్ళు కూడా తీసుకునేటట్టు, అంటే డబ్బులు లేని వాళ్ళు కూడా తీసుకునేటటువంటి నేను ప్రోడక్ట్, అంటే ప్రోడక్ట్లో క్వాలిటీ కాదండి, ప్రైజెస్ విషయంలో. అంటే నేనేదో ఒకరితోనే తీసుకొని నేను కోటీశ్వరుని కావాలి అని అనుకోను. సో నేను ఎందుకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నా అనేది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ఆ కొంతమంది ఎవరైతే నా క్వశ్చన్ వేశారో ఆ క్వశ్చన్కి మాత్రం ఇదే టిట్ ఫర్ ట్యాక్ అన్నట్టు ఆన్సర్ అనమాట. ఓకే, నేను అలా తీసుకోవాలి అనుకుంటే నేను కూడా ప్రతి చిన్న ఐటమ్ను కూడా 1000 రూపాయలు 2000 చెప్పి కూడా అమ్మవచ్చు, బట్ నాకు అవసరం లేదండి. ఎంత హ్యాండ్మేడ్ అయినా హ్యాండ్మేడ్, నా హ్యాండ్మేడ్ వర్క్ మేము చేపించే హ్యాండ్మేడ్ వర్క్ని బట్టి కూడా మేము పైసలు తీసుకోవచ్చు, బట్ మేము తీసుకోము. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను ఏమంటారు, ఏ విధంగా ఉండాలి క్వాలిటీ అనేది, నేను ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఫ్యూచర్లో నేను ఇది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి డైరెక్ట్గా నేను వెళ్ళినప్పుడు, అంటే మేకింగ్ చేస్తాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు విత్ ప్రూఫ్ ఆఫ్ వీడియో, అంటే ఎలా ఉంటుంది, నేను ఎందుకు క్వాలిటీ క్వాలిటీ అని తనకలాడతాను అనేది నేను చెప్తాను. అది కూడా మీకు ఇన్ ఫ్యూచర్లో వీడియో వస్తుంది. ప్లస్ అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, కాపీ అనేది ఎవరైనా చేయొచ్చండి, కాపీ చేయకూడదనే రూల్ ఏం లేదు. బంగారులో ఉన్న డిజైను చేసుకోవడం తప్పులేదు, ఇంకొకరి ఛానల్లో నచ్చి ఆ డిజైన్ చేయడం తప్పులేదు, బట్ దానికన్నా బెటర్ క్వాలిటీ ఇవ్వడమే నేను చేసేది. ఓకేనా? నేను కూడా సేమ్ వాళ్ళలాగా అదే నార్మల్ క్వాలిటీ పెట్టేసి నేను కూడా రేట్ ఎక్కువ తీసేసుకుంటే అయిపోతుంది. కానీ బట్ మనకు అలా వద్దు. మనకు ఒకసారి ఒక ప్రోడక్ట్ ఒక కస్టమర్ తీసుకున్నారంటే మీరు రివ్యూ ఎలా ఇస్తారు? చాలామంది రివ్యూస్ ఏం పెడతారంటే మీరు ఓపెనింగ్ వీడియో పెట్టినదో లేకుంటే బాగుందన్నదో. నేను ఇంతవరకు దాదాపుగా ఒక 3 ఇయర్స్ నుంచి వీడియోస్ నుంచి మీరు ఏ కస్టమర్ది కూడా నేను రివ్యూ పోస్ట్ చేయలేదు. చేసుకోవాలనుకుంటే అవే నాకు రోజు ఒక 100 షార్ట్స్ వీడియోస్ అవుతాయండి. రోజు ఒక 100 షార్ట్ వీడియోస్ అవుతాయి. ఆ 100 షార్ట్ వీడియోస్ కూడా అవి చూసిన వాళ్ళు వీళ్ళు నిజంగా జెన్యున్గా ఉన్నారేమో, అరే నిజంగానే ఇచ్చారనుకోని నాకు ఆర్డర్స్ వస్తాయి. అట్లా నాకు అంటే ఒకరు బాగుందని చెప్పి ఇచ్చేది కాదు, నాకు బాగుంటేనే మీకు సేల్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే థింగ్ గుర్తుపెట్టుకోండి, నాకు నచ్చితేనే మీకు సేల్ చేస్తాను. సో నాకే నచ్చినప్పుడు మీకు ఎందుకు సేల్ చేస్తాను, అది ఆలోచన చేయండి. నాకు ఎందుకంటే నాకు కస్టమర్ రివ్యూ పెట్టి నేను సేల్స్ లాగే టైప్ అయితే కాదు. ఎందుకంటే నాకు అంత టైం ఉండదు. ఎందుకంటే హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటాయి కాబట్టి నాకు అంత టైం ఉండదు. సో అన్ని వీడియోస్ అనేది మీరు చూస్తుండొచ్చు. వీడియోస్ కూడా ఒక్కొక్కసారి నాకు 1 వీక్ ఆఫ్ లేట్ అవుతుంది, 4-5 డేస్కి లేట్ అవుతుంది. ఒకసారి టైం కుదిరినప్పుడు ఒకటే రోజు నేను వీడియోస్ తీసుకొని 1 డే బై డే కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను టైంని బట్టి. సో అట్లా ఉంటుందన్నమాట. మీకు అది కూడా నేను హోల్సేల్ అంటే ఏది అనేది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను ఎలా ఉంటుంది మాది ప్రాసెస్ అనేది. ఇక్కడికి ఎందుకు దీన్ని సింగిల్ పీస్కి అలౌ ఇవ్వను ఇక్కడ అంటే సింగిల్ పీస్ కాదండి మా దగ్గర ఇచ్చేది, ఓన్లీ సింగిల్ అంటే ఆన్లైన్ మాత్రమే ఆర్డరు. ఈవెన్ మా లోకల్ వాళ్ళకైనా కూడా ఈ వీడియో చూస్తున్న చాలా కస్టమర్స్ కూడా నేను వాస్తవం చెప్పాను, ఇక్కడికి వస్తే మినిమం 10,000 బిల్ చేయాలండి. ఇది హోల్సేల్. నేను 5,000కి కూడా నేను హోల్సేల్ ఇవ్వను, 10,000 ఇస్తాను. ఎందుకంటే నువ్వు ఆ ఒక్క ఐటమ్ ఆ ఒక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ తీసుకుంటేనే ఒక 10 ఐటమ్స్ అలా కలిపితే మీరు బిగ్ బిగ్ పెద్ద పెద్ద నెక్లెస్ తీసుకుంటే కూడా మీకు 10,000 బిల్ అవుతుంది. సో అందుకనే ఎవరికి కూడా నేను సింగిల్ పీస్కి అలో అనేది లేదండి, ఓన్లీ హోల్సేల్ మాత్రమే. అది హోల్సేల్ ఎందుకంత లేట్ ప్రాసెస్ అవుతుంది, ఎందుకు రిటైల్ కస్టమర్స్ రానివ్వమనేది నేను చెప్తాను తర్వాత మీకు. ఓకే, ఇప్పటికైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి వైట్ అండ్ బాటిల్ గ్రీన్ అండి. మీరు చూడొచ్చు bottle green colour, white and bottle green. White stone కూడా చూసుకోవచ్చు మీరు. హై క్వాలిటీ స్టోన్ అంటే హై క్వాలిటీ స్టోన్ ఉంటుందండి. మందిలాగా నేను డూప్లికేట్ స్టోన్ పెట్టి నేను ఇంత రేట్ ఎక్కువ పెట్టే టైప్ కాదు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుంది ఇలాగా. ఇది వచ్చేసరికి మీకు white and green combination necklace అండి. ఇది మీరు చూడొచ్చు, ఇది నెక్ సెట్. ఇది నెక్కు మాత్రమే ఇస్తాను. ఓకే, ఇంకా చాలామంది ఇదే డిజైన్లో మాకు లాంగ్ కూడా కావాలి అని అడుగుతున్నారు. విత్ ఇన్ షార్ట్ టైం అంటే విత్ ఇన్ ఒక 4-5 డేస్లో కూడా ఆ వీడియో కూడా రావడం జరుగుతుంది. విత్ ఇన్ షార్ట్ టైంలో రెడీ అవుతుంది. ఓకే, మీకు ఇది వచ్చేసి ఓన్లీ సెట్ కావాలనుకుంటే ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో 1200 rupees free shipping, the best price. అంటే హోల్సేల్ అంటే దీనికన్నా మీకు తగ్గుతుంది, బట్ దానికి హోల్సేల్ అనేది మినిమం 10,000 బిల్ అనేది చేయాలి. సో ఇక్కడ నేను హోల్సేల్ కంటే మరీ పదంతలు తీసుకునే టైప్ అయితే కాదండి నేను. ఓకే, బట్ నాదేముందో హోల్సేల్కి మామూలుగా బయట దొరకడానికి 10% 15% వేరియేషన్ మాత్రమే ఉంటుంది మన దగ్గర. కానీ ఇదే నేను 1800 2000 పెట్టి అమ్మాలనుకుంటే సెకండ్ పని కాదు. ఎందుకంటే చాలు ఆ 10 పోయే దగ్గర 2 పోతే చాలు, అంత పైసలు వస్తాయి, 8 నా దగ్గర మిగులుతాయి కదా. 8 నెక్లెస్లు నా దగ్గర మిగిలినా పర్వాలేదు, స్టాక్ ఉంటుందని ఆలోచన చేస్తాను. బట్ నాకు అలా వద్దు, నాకు మౌత్ పబ్లిసిటీ, మీరు బాగుందంటే ఇంకో కస్టమర్ తీసుకుంటారు కదా.
సో అలా నాకు పబ్లిసిటీకో లేకుంటే అడ్వర్టైజ్మెంట్కో నేను పైసా పెట్టే టైప్ కాదండి. సో ఆలోచన చేసుకొని నాది జెన్యూన్ అనిపిస్తేనే మీరు కొనండి. నేను ఏది కూడా బలవంతంగా అంటే ఎవరో క్వశ్చన్ చేసినారని చెప్పేసి నేను ఇంత లెంత్ వీడియో తీయడం ఎందుకంటే ఆ లెంత్ వీడియో కూడా నేను ఒక వీడియో ఇస్తాను. ఆ వీడియోతో మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది, ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఇన్ ఫ్యూచర్లో ఇస్తాను, జస్ట్ 1 వీక్ లోపు మీకు ఆ వీడియో రిలీజ్ చేస్తాను. అంటే ఏం మెటల్తో యూస్ చేస్తారు, ఎలా యూస్ చేస్తారు, ఎవరిది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలాంటి స్టోన్లు యూస్ చేస్తారు అన్నీ కూడా విత్ నేను మీకు టెస్ట్ సర్టిఫికేట్తో సహా మీకు ముందల పెడతాను. ఓకే, ఇది వచ్చేసరికి మీకు 1200 రూపీస్ అండి. So white and green combination కావాలనుకునే వాళ్ళైతే మీరు బుకింగ్ చేసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ వైట్ అండి. మీకు ఫుల్ వైట్ కూడా నేను చేతిలో మీద పెట్టి కూడా చూపిస్తాను, చూసుకోండి. ఫుల్ వైట్ వచ్చేసి మీకు ఈ వైట్ ఏదైతే ఉందో మీరు చూసుకోండి, మిడిల్ ఆఫ్ స్టోన్ వచ్చేసి హై క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి అన్కట్ అండి, అంటే ఇది మళ్ళీ ఇది హై క్వాలిటీ కాదని కాదు, అన్కట్ స్టోన్స్ అంటారు. ఎందుకంటే దానికి దాని కాంబినేషన్ ఉంటేనే లుకింగ్ అనేది వస్తుంది అనమాట. సో నెక్లెస్కి లుకింగ్ రావాలి కదా, సో అంత ఫుల్ వైట్ పెట్టేస్తే డిజైన్ మీకు కనపడదు. ఇదే షైనింగ్తో ఈ స్టోన్ పెట్టామంటే ఆ డిజైన్ అనేది కనపడదండి. ఎందుకు కనపడదంటే ఆ షైనింగ్ అలా ఉంటుంది. ఆ షైనింగ్ వచ్చినప్పుడు మీకు ఎలా ఉంటుంది, టోటల్గా వైట్ ఏదో మీరు ఒక రబ్బర్ బ్యాండ్ వేసినట్టు కనిపిస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మేము డిజైన్ అనేది పేరప్ చేస్తారు డిజైనర్స్. ఎందుకంటే మా డిజైనర్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు గోల్డ్లో చేపిస్తారు కాబట్టి ఆ విధంగానే మనం కూడా చేపిస్తాం అనమాట. ఓకే, సో ఫుల్ వైట్ కావాలనుకుంటే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ అండి, ఫుల్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఫుల్ వైట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది హ్యాండ్మేడ్ అండి, కంప్లీట్గా హ్యాండ్మేడ్తో వస్తుంది ఇవి. మీకు ఎందుకందుకు హ్యాండ్మేడ్ అంటే ఇవి చిన్న చిన్న జాయింట్స్ అనేది ఉంటుందండి ఇలాగా. ఓకే, ఇట్లా చిన్న చిన్న జాయింట్స్ అనేది మీకు మిషన్తో రాదు. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ పీసెస్గా మనం క్యాస్టింగ్ చేసి దాన్ని బట్టి మళ్ళీ బఫింగ్ చేసి ఇవన్నీ పెట్టి చాలా ప్రాసెస్ ఉంటుందండి. అనుకుంటాం కానీ ఈజీగా ప్రాసెస్ చాలా ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు వైట్ అండ్ బ్లాక్ అండి కాంబినేషన్. చాలామంది అడిగారు నాకు లాస్ట్ టైం ఇది పెట్టిన దాంట్లో full black white and black కూడా కావాలని చెప్పేసి. ఇది వైట్ అండ్ బ్లాక్, ఇది బ్లూ కాదు. ఓకే, బ్లాక్ కలర్ స్టోన్ మీరు చూడొచ్చు, black colour white and black combination చాలా బ్యూటిఫుల్. అయితే డ్రెస్సెస్ మీదకి కానీ వైట్ కలర్ శారీస్ మీద కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. బ్లాక్ శారీస్కి కానీ కూడా మీకు హైలైట్ ఉంటుందండి నెక్ సెట్ అనేది. ఓకే, మీకు చూడొచ్చు. సో ఇది వచ్చేసి మీకు white and black combination, 1200 rupees only, free shipping. కావాల్సిన వాళ్ళైతే ఫస్ట్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్గా అయితే స్టాక్ అవైలబిలిటీగా ఉంది. ఓన్లీ 1200 అండి, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇలాగా మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇది వైట్ అండ్ బ్లాక్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫుల్ రూబీ స్టోన్ అండి ఇది. ఓకే, రూబీ స్టోన్ ఇది, ఫుల్ రూబీ. ఇది వచ్చేసరికి మనకు ఫుల్ రూబీ కలర్ అండి. మీరు చూడొచ్చు, విత్ రూబీ స్టోన్తో మొత్తం కంప్లీట్గా రూబీ కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Okay, full pink colour stone, ruby stone అంటారు. 1200 rupees only, free shipping. So నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది design, full ruby colour. Okay, మీరు చూడొచ్చు ఫుల్ రూబీ అనేది మీకు స్టోన్ యొక్క షైనింగ్ చూడండి, క్వాలిటీ చూడండి. ఓకే, సో మీకు ఇది వచ్చేసి 1200 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ బ్లాక్. మీకు నెక్స్ట్ ఫుల్ బ్లాక్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఫుల్ బ్లాక్ స్టోన్ అండి. ఇవి వచ్చేసి మనకు రేర్ అండి. ఇవి ఇలా ఫుల్ బ్లాక్ స్టోన్స్తో చేయాలంటే రేర్ డిజైన్స్ అంటారు. రేర్గా వచ్చేస్తారు చాలామంది. నేను బ్లాక్ నుంచి బ్లాక్లో పెడితే కనపడదు, సో నేను హ్యాండ్లో పెడతాను. సో మీకు ఇలా బ్లాక్ దీనిలో కనిపిస్తుంది నీట్గా. ఓకే, లేదు అంటే నేను పింక్ కలర్ పేపర్ మీద పెట్టాను, చూపిస్తాను మీకు. ఓకే, మీకు ఫుల్ బ్లాక్ కలర్ అండి ఇది. ఈ విధంగా వస్తుంది ఫుల్ బ్లాక్ వచ్చేసి మీకు. ఓకే అండి, ఫుల్ బ్లాక్ కలర్ మీకు నెక్లెస్ ఇది చూడండి. స్టోన్ అనేది మాత్రం హై క్వాలిటీ ఉంటుందండి. ఇది ఫుల్ బ్లాక్ కలర్. సో నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Only 1200 rupees free shipping అండి.
ఓకే అండి, only 1200 rupees free shipping, full black colour. So కావాల్సిన వాళ్ళైతే ఫస్ట్ బుక్ చేసుకోండి. సో ఇవన్నీ లిమిటెడ్గా అయితే స్టాక్ ఉన్నాయి. అంటే నేను ఇంతకుముందు ఆ బ్లాక్ మీద వేసాను కాబట్టి క్లారిటీ కనపడకపోవచ్చు. జస్ట్ నేను హ్యాండ్లో పెట్టి చూపిస్తాను, చూసేసుకోండి ఎలా ఉందనేది. మీకు స్టోన్ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంటుందని చూసుకోండి. ఓకే, సో ఇలా వస్తుందండి, విత్ బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది ఇలాగా. సో ఇది వచ్చేసి white and black combination. White and black కాంబినేషన్లో మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది క్వాలిటీ అనేది. ఓకే, ఈ విధంగా వస్తుందండి క్వాలిటీ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఫుల్ వైట్ కాంబినేషన్ అండి, ఫుల్ వైట్ కాంబినేషన్. సో ఇది వచ్చేసరికి white and bottle green colour అండి, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లైటింగ్కి కానీ ఎఫెక్ట్ ఇది. ఇప్పుడు మీకు ఇక్కడ డల్ కనిపించచ్చు కానీ లైటింగ్, ఎందుకంటే నాది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రెడ్ పేపర్ రెడ్ ఉంది కదా క్లాత్, సో ఉంది కానీ మీకు ఇలా కొడుతుంది. బట్ మీకు ఒరిజినాలిటీగా చూడాలంటే ఇలా చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఇలా వస్తుందండి క్వాలిటీ. సో మాది వచ్చేసి క్వాలిటీ ఇవి సేమ్ గోల్డ్ ప్యాటర్న్ డిజైన్స్ అండి. సో ఈ డిజైన్స్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే అండ్ ఇంకా ఫ్యూచర్లో వచ్చే డిజైన్స్ కూడా నేను ముందుగానే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో అది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్యూచర్లో వచ్చే డిజైన్స్ ఎటువంటివి అనేది. ఓకే అండి, సో నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thanks for watching and please do subscribe.